అందరికీ నమస్తే అండి. లోకేష్ కనగరాజ్ బహుశా మన భారతదేశంలోని సినీ వర్గాల్లో ఆయన సినిమాలు గత పది సంవత్సరాలుగా చూసిన వాళ్ళలో ఈ పేరు చాలా కాలం గుర్తుంటుంది. ఆయన టేకింగ్, ఆయన యాక్షన్ అంశాలు కావచ్చు, ఆ సినిమా టేకింగ్ కావచ్చు, స్టోరీలో కోణం కావచ్చు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అన్నమాట. సో విక్రమ్, లియో, అంతకుముందు వచ్చిన ఖైదీ, మాస్టర్, ఇటువంటి చాలా సినిమాలను ఆయన అద్భుతంగా తెరకెక్కించాడు. సో లోకేష్ కనగరాజ్కి అనిరుద్ధ్ రవిచంద్రన్ మ్యూజిక్ కలగలి కలిస్తే బీజిఎం ఇరగొడతారు. సో ఈ కాంబినేషన్కి రజనీకాంత్ లాంటి సూపర్ స్టార్ కలిస్తే, ఈ క్రేజీ కాంబినేషన్లో ఈ స్టోరీలో నాగార్జున లాంటి స్టార్ హీరో విలన్గా యాక్ట్ చేస్తే, అండ్ ఉపేంద్ర, అమీర్ ఖాన్, సత్యరాజ్ లాంటి పెద్ద పెద్ద నటులు కూడా ఆ సినిమాలో కీలక పాత్రలు పోషిస్తే ఆ సినిమానే కూలీ ఆగస్టు పద్నాలుగో తేదీన రిలీజ్ అవబోతోంది. దాదాపుగా మూడు వందల యాభై కోట్లు బడ్జెట్ ఈ సినిమాకి పెట్టారు. మోస్ట్ ఫేవరెట్ అనమాట, one of the hot favourite movie అనుకోవచ్చు ఈ సంవత్సరంలో. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను Coolie cinema one of the favourite. ఎందుకంటే అక్కడ కాంబినేషన్, బడ్జెట్, డైరెక్టరు, హీరో ఇదంతా కూడా సినీ వర్గాలకు ఇంట్రెస్టింగ్ కాంబినేషన్. ఈ సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి. ఆల్రెడీ రిలీజ్ అయిన ట్రైలర్ కొంచెం యాక్షన్ అంశాలు, మాసివ్ అంశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ట్రైలర్ బాగానే ఉంది, రెస్పాన్స్ బాగానే వచ్చింది. ప్లస్ లోకేష్ కనగరాజ్ టేకింగ్ నచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా హైప్ క్రియేట్ అయింది. అలాగే దీనికి పోటీగా అదే రోజు వార్ టూ రాబోతోంది. రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయిన వార్ చాలామంది చూసే ఉంటారు. హృతిక్ రోషన్ అండ్ టైగర్ ష్రాఫ్ హీరోలుగా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది ఆ సినిమా. ఆ సినిమా ఆ రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి గాను ఇండియాలో హయ్యెస్ట్ కలెక్షన్స్ వచ్చిన సినిమా అది. సుమారుగా నాలుగు వందల యాభై కోట్లకు పైగా వసూలు చేసింది ఆ సినిమా. భారీ లాభాలు వచ్చాయి. సో దానికి కంటిన్యూషన్గా, దానికి సీక్వెల్గా వస్తుంది వార్ టూ. దీనిలో హృతిక్ రోషన్కి పోటీగా జూనియర్ ఎన్టీఆర్ యాక్ట్ చేస్తున్నారు. పైగా రెమ్యునరేషన్ కూడా హృతిక్ రోషన్ కంటే జూనియర్ ఎన్టీఆర్కే ఎక్కువ ఇచ్చారని ఒక టాక్ ఉంది. హృతిక్ రోషన్ యాభై కోట్ల రెమ్యునరేషన్ ప్లస్ సినిమాల్లో కొంత షేర్ తీసుకున్నారంట, లాభాల్లో షేర్ తీసుకున్నారంట. జూనియర్ ఎన్టీఆర్ సుమారుగా ఒక డెబ్బై కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నారని ఏదో సోషల్ మీడియా మీడియా టాక్. రెమ్యునరేషన్లు ఎప్పుడూ కూడా అధికారికంగా బయటకు రావు, గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ సినిమా డైరెక్టర్ అయాన్ ముఖర్జీ.
సో ఈ సినిమా కాంబినేషన్ కూడా కాంబినేషన్ కావచ్చు, గతంలో వచ్చిన దానికి అంటే వచ్చిన ట్రైలర్ కావచ్చు, అటు సౌత్ ప్లస్ నార్త్ రెండు చోట్ల బాలీవుడ్ ప్రేక్షకులకు హృతిక్ రోషన్ గురించి చెప్పాల్సిన పని లేదు. అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారికి సౌత్తో పాటు నార్త్లో కూడా ఈ త్రిబుల్ ఆర్ సినిమాతో నార్త్లో కూడా ఫుల్ క్రేజ్ ఉంది. ప్లస్ ట్రైలర్స్లో కూడా ఇద్దరికి పోటాపోటీగా మంచి సీన్లు ఇచ్చారు, మంచి యాక్షన్ సీన్స్ ఇచ్చారు. సో ఈ సినిమా మీద కూడా విపరీతమైన హైప్ ఉంది. ఇది కూడా ఆగస్టు పద్నాలుగో తేదీన రిలీజ్ అవబోతోంది. ఈ సినిమా కూడా సుమారుగా నాలుగు వందల పదిహేను కోట్ల బడ్జెట్ అనమాట. బహుశా వన్ ఆఫ్ the అంటే టాప్ టెన్ హైయెస్ట్ బడ్జెట్స్లో ఇండియాలో ఈ సినిమా కూడా ఉంది. కాబట్టి ఈ రెండు సినిమాలు కలిపి సుమారుగా ఏడు వందల యాభై కోట్లు బిజినెస్. మేబీ ఆల్రెడీ శాటిలైట్ హక్కులు కావచ్చు, ఆడియో హక్కులు కావచ్చు, రకరకాల రైట్స్ రూపంలో సిక్స్టీ పర్సెంట్ రికవరీ అయిపోయింది. సాధారణంగా ఏ సినిమాలైనా రికవరీ ముందుగానే అయిపోతాయి శాటిలైట్ రైట్స్ రూపంలో కానీ వివిధ రకాలుగా. అయితే ఎంత రికవరీ అయినా సరే మార్కెట్లోకి వెళ్ళినప్పుడు ప్రీ రిలీజ్ బిజినెస్ కొంత చేస్తాయి. అంటే ఏరియా వైజ్ కొనుక్కునే వాళ్ళు, రాష్ట్రాల వారీగా ప్రాంతాల వారీగా కొనుక్కునే బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు. సో వాళ్ళు ఎంత కొన్నారు, ఎంత వసూలు చేశారు, నెట్ ఎంత వచ్చింది, లాభం ఎంత వచ్చింది అనేది కీలకం. ఒకప్పుడు అంటే సినిమాలు హిట్టా ఫ్లాపా అనేది అవి ఆడిన రోజులను బట్టి, థియేటర్లను బట్టి లెక్కేసేవాళ్ళు. చూడండి అప్పట్లో రికార్డులు ఏంటి, Indra cinema, Simhadri cinema and Pokiri cinema, Lakshmi Narasimha. Lakshmi Narasimha అయితే నాలుగు వందల కేంద్రాల్లో అనుకుంటా రెండు వేల నాలుగులో ఫిఫ్టీ డేస్ ఆడింది. పోకిరి, సింహాద్రి, ఇంద్ర అండ్ మగధీర కూడా ఆల్మోస్ట్ చాలా సెంటర్స్లో hundred days, fifty days, one seventy five days కూడా ఆడాయి. సో అప్పట్లో ఇలా లెక్కేసేవాళ్ళు. కానీ ఇప్పుడు సినిమా హిట్టా ఫ్లాపా అనేది వచ్చే కలెక్షన్సే. ఫస్ట్ రోజు ఎంత కలెక్ట్ చేసింది, రెండో రోజు ఎంత కలెక్ట్ చేసింది, వారం రోజులకి ఎంత కలెక్ట్ చేసింది, సినిమా ఓవరాల్ క్లోజింగ్ రిపోర్టు ఎంత ఉంది, ఎంత లాభాలు వచ్చాయి, సినిమా తీసిన బడ్జెట్లో ఒక పది కోట్ల కంటే ఎక్కువ లాభం వస్తే హిట్టు లేదా సూపర్ హిట్టు, యాభై కోట్ల కంటే ఎక్కువ లాభం వస్తే బ్లాక్ బస్టర్ హిట్టు, అంతకంటే రెట్టింపు లాభాలు వందల కోట్లలో లాభాలు వస్తే ఇండస్ట్రీ రికార్డు, ఇలా రకరకాలుగా చెప్తుంటారనమాట. సో మొత్తానికి ఈ రెండు సినిమాలు కూడా ఇండియన్ మొత్తం మీద, అంటే not only south or not only north, మొత్తం అటు బాలీవుడ్, టాలీవుడ్ ప్లస్ కోలీవుడ్ అన్ని ప్రాంతాల్లో కూడా ఈ సినిమాల మీద విపరీతమైన క్రేజ్ ఉందన్నమాట. అందుకే ఆగస్టు పద్నాలుగో తేదీ రెండు హైప్ ఉన్న సినిమాలు రిలీజ్ అవ్వబోతున్నాయి. సో వీటి ప్రివ్యూ అంటే రెండు ట్రైలర్స్ బాగానే ఉన్నాయి, ప్లస్ రెండు కూడా పాజిటివ్ బజ్తో రిలీజ్ అవుతున్నాయి. కాబట్టి ఏది బాగుంటుంది, రెండు హిట్ అవ్వాలని ఆశించాలి, ఎందుకంటే రెండిట్లో ఉన్న కాంబినేషన్ అటువంటిది కాబట్టి. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.